పొందుకునేవాడు. కానీ ఏం చేద్దాం, జీవాన్ని నిర్లక్ష్యం చేసి జ్ఞానాన్ని పొందగోరారు. ఈ మాట నేను ఎందుకు మీకు వినిపించానంటే, ఈరోజు ఇప్పటికీ కూడా మనుషుల తపన అదే. వాడు సేవకుడైనా, విశ్వాస అయినా, సేవకురాలైనా, ఎవరైనా సరే, ఇక్కడ ఉన్నోళ్ళైనా ఎక్కడో ఉన్నోళ్ళైనా, దేవుణ్ణి ఎరిగినోళ్ళు ఎరగనోళ్ళు అందరిది ఒకటే గోల, జ్ఞానం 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 జ్ఞానం. ఈరోజు సెల్ ఫోన్ అద్భుతంగా విరివిగా వాడబడుతుంది మనుషుల చేతుల్లో. వై? జ్ఞాన సముపార్జన. కొంతమంది రోజులో ఎక్కువ భాగం దాన్నే చూస్తూ ఉంటారు. క్రైస్తవేతరుల సంగతి పక్కన పెడితే వాళ్ళు అచ్చంగా అదే పనిలో ఉన్నారు. క్రైస్తవేతరుల సంగతి పక్కన పెడితే క్రైస్తవుల బతుకు కూడా అంతే అయిపోయింది. అదేమంటే అన్నయ్య ఆర్థిక లావాదేవీలు ఎక్సెట్రా ఎక్సెట్రా ఇందులో నడుస్తున్నాయి, సెల్ అవసరమైంది, ఓకే. రెండోది అన్నయ్య మేము దేవుని వాక్యం చూడటానికి సెల్ అవసరం, ఓకే. అంతటితో ఆగుతున్నారా? లేదు.